రాజుల రెండో గ్రంథము, రాజుల రెండో గ్రంథం నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం పదో వచనం చదువు.
కాగా ఆమె తన పెనిమిటిని చూచి మన యొద్దకు వచ్చుచూ పోవుచూ ఉన్న
కాగా మన యొద్దకు వచ్చుచూ పోవుచున్న ఆ భక్తి గల దైవజనుడు నేను ఎరుగుదును.
వాడు భక్తిగల దైవజనుడని నేను ఎరుగుదును. కావున
ఆ భర్తతో చెప్తుంది భార్య. ఆమె ఎవరంటే సునేమీరాయలు, గనురాలైన స్త్రీ అని దానికంటే పైన ఉంటది. గనురాలైన స్త్రీ సునేమీరాయలు, మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి ఆమె, మంచి ప్రార్థన పరాలు. భర్తతో చెప్తుంది, అయ్యా మన దగ్గరికి వచ్చుచూ పోచున్నటువంటి దైవజనుడు భక్తి గల దైవజనుడు. ఏ దైవజనుడు?
భక్తిగల దైవజనుడని.
ఏ దైవజనుడు? భక్తి గల దైవజనుడు. మన ఇంటికి వచ్చుచూ పోచున్న దైవజనుడు భక్తి గల దైవజనుడు అంటూ ఏమంటుంది భర్తతో చెప్తుంది, ఒక ఆలోచన ఇస్తుంది భార్య.
కా కావున మనము అతనికి గోడ మీద ఒక చిన్న గది కట్టించి గోడ మీద ఒక చిన్న గది కట్టించి
ఏమని? కావున మనము అతనికి మంచి చదువు, అది అట్లా ఆ పదాన్ని మంచిగా చదువు. గోడ మీద ఒక చిన్న గది గదిని కట్టించి అందులో అతని కొరకు మంచం, బల్ల, పీట, దీపస్తంభము ఉంచుదాం.
అందులో అతని కొరకు మంచము, బల్ల, పీట, దీపస్తంభము ఉంచుదుము.
ఇప్పుడు ఇక్కడ సునేమీరాలు అని పిలువబడుతున్న ఘనురాలైన స్త్రీ ఉన్నది. ఆమె ఆమె ఉన్నటువంటి పట్టణములో ఆ ప్రాంతంలో బలముగా దేవుని చేతులు వాడబడుతున్నటువంటి గొప్ప దైవ సేవకులు ఎలీషా గారు ఉన్నాడు. అతడు ఆ మార్గాల్లో ఆ గ్రామంలో ఆ ఇంటికి వెళ్ళినప్పుడల్లా ఆమె దగ్గరికి వెళ్తాడు. నా ఆత్మీయ బిడ్డ ఉన్నది కదా ఇక్కడ, ఒకసారి వెళ్ళి పలకరిద్దాంలే అన్నట్లుగా వెళ్తాడు. అయితే ఆమె అంతకంటే ముందు ఏం చేసిందంటే, అయ్యా అయ్యా దైవ సేవకులారా, అయ్యా నువ్వు గొప్ప దైవజనుడివయ్యా, అయ్యా నువ్వు ఎప్పుడు మా గ్రామంలోనికి వచ్చినప్పుడు కదా మీరు పాదాలు పెడితే మా ఇల్లు ఆశీర్వదించబడుతుంది అయ్యా, మీరు అలాగున మా కొరకు ప్రత్యేకమైన కాదయ్యా, అలాగ వస్తున్నప్పుడు ఒకసారి ఒక అడుగు పెట్టి ప్రార్థన చేసి పోయిండి అయ్యా అన్నట్టుగా చెప్తుంది. చెప్తే సరే బిడ్డ అని చెప్పి చెప్పాడు, వెళ్ళాడు. అలాగే ఆ గృహాన్ని దర్శిస్తూ ముందు కొనసాగుతున్నాడు. కొనసాగుతున్న సమయంలో ఆమె భర్తతో చెప్తుంది, అయ్యా మన ఇంటికి వచ్చి చూపోవచ్చున్న దైవజనుడు భక్తి కలిగిన దైవజనుడు. బిడ్డలు ఏం గమనిస్తారు? సేవకులు అంటే భక్తిని గమనిస్తారు. మా పాస్టర్ గారు ఎంత ప్రార్థన చేస్తాడు, మా అయ్యగారు మా ఇంటికి వచ్చి ఎట్లా చూస్తాడు, మా అయ్యగారు మా ఇంటికి వచ్చి ఎట్లా ప్రవర్తిస్తాడు, మా అయ్యగారు మాతో ఎట్లుంటాడు, మా అయ్యగారు మమ్మల్ని ఎంత ప్రేమిస్తుండు, మా అయ్యగారు అసలు ఎలాగున్నాడు, మా అయ్యగారు ప్రార్థన ఎలాగున్నదని ఆత్మీయ బిడ్డలు అందరూ ఏం చేస్తారంటే సేవకులు గమనిస్తూ ఉంటారు. అమ్మ మీరు కూడా గమనిస్తారు లేదా నన్ను? మీరు ఇప్పుడు చెప్తే మళ్ళీ ఎక్కడ దొరికిపోతాం అన్నట్టు చెప్పారు, కానీ గమనిస్తారు. దేవునికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. భక్తి గల దైవ సేవకుడు ఇంటికి వస్తూ పోతుంది కాబట్టి, అయ్యా మనమున్న ఇంట్లో దైవ సేవకుడు బాగుండదు అయ్యా, మనం అయ్యగారు అయినప్పుడు అప్పుడప్పుడు చీ చీ చూచు అనుకుంటాం కదా, మరి ఆ ఇంట్లో వచ్చి అయ్యగారు కూర్చుంటే బాగుంటది, అయ్యగారు కొరకు ఒక ప్రత్యేకమైన గది కడదామయ్యా, మనకు స్థలం ఉంది కదా, ఆ స్థలంలో ఒక ప్రత్యేకమైన గది కట్టి ఆ గదిలో దైవ సేవకుడు వచ్చినప్పుడల్లా సేద తీ సేద తీరదందుకు ఒక ఒక గుడారమును నిర్మితమయ్యి ఒక గదిని కడదామయ్యా, ఇల్లు కడదామంటే ఆమె భర్త కూడా మంచివాడు పాపం.
కొంతమంది భార్య మంచుకుంటే భర్త మంచుకుంటే, భర్త మంచుకుంటే భార్య మంచుకుంటుంది, ఇద్దరు మంచుకుంటే పిల్లలు ఏసు రక్తం అవుతారు. ఇట్లా కొన్ని కుటుంబాల పరిస్థితులు, కొన్ని కుటుంబాల పరిస్థితులు అందరు కాదులేండి, కొంతమంది. ఇక్కడ భార్య మంచిదే, భర్త కూడా మంచోడే, ఏసు రక్తం ఇచ్చాను. హల్లెలూయా. నాకు కూడా ఇచ్చిన ఆత్మీయ బిడ్డలు అందరూ మంచోళ్ళు, మంచోళ్ళు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు దైవ సేవకుని కొరకు గది కట్టించారు. మొత్తం మీద అయితే గది కట్టించారు. కట్టి ఏం చెప్తుంది ఆమె? అయ్యా ఆ గదిలో దైవ సేవకుని కొరకు ఒక, చెప్పండి ఇప్పుడు అక్కడ ఆ మాట చదువు,
అందులో అతని కొరకు మంచము,
అందరూ అనండి, మంచము, బల్ల పీట,
బల్ల, దీపస్తంభము.
దీపస్తంభము. ఏం పెడదామని అంటుంది భర్తతోని? చెప్పండి, ఏం పెడదామన్నది గదిలో? మంచం పెడదాం, బల్లపీట పెడదాం, దీపస్తంభం పెడదాం. మూడు వస్తువులు అయ్యగారి కొరకు అక్కడ పెడదాం. బల్ల పీట మీద దీపస్తంభం, మంచం, మూడు పెడదాం ఆ గుడారంలో. ఇప్పుడు నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఎలీషా కొరకు ఘనురాలైన స్త్రీ ఒక గదిని కట్టింది. ఇప్పుడు యేసయ్య కొరకు ఎలీషా అనగా నేను ప్రకటించుచున్న యేసయ్యకు సాదృశ్యం, యేసయ్యకు సాదృశ్యం. యేసయ్య కూడా మన గుడారములో నివసించున్నట్లుగా ప్రత్యేకించబడిన వ్యక్తులమై ఉండాలి. ఒక ప్రత్యేకమైన అనుభవం కలిగిన వారమై ఉండాలి. యేసయ్య మన నివసిస్తున్న మన గుడారములో ఉండుట కంటే ముందు మన హృదయం అనే గుడారములో ఉండాలని ఆయన ఇష్టపడతాడు. మనము ఆయన ఉండగలిగినటువంటి గదిగా మార్చబడితే మనము ఎక్కడ ఉంటే ఆయన అక్కడనే ఉంటాడు. కొంతమంది వాళ్ళ హృదయం అనే గది శుభ్రంగా ఉండదు, వాళ్ళున్న గది కూడా శుభ్రంగా ఉండదు. వాళ్ళున్న గది శుభ్రంగా ఉండదు, వాళ్ళ హృదయం కూడా శుభ్రంగా ఉండదు. ఏసే ఉండడు. ఏసయ్య రా, ఏసయ్య నా హృదయంలో ఉండయా, ఏసయ్య నాతో ఉన్నాడు, ఏసు రక్తం చేయ పాస్టర్ గారు మా హృదయంలో ఉన్నాడు. ఏమనుకుంటారు? హృదయంలో ఉన్నాడా? స్కానింగ్ తీసుకొచ్చి ఒకసారి ఫోటో నాకు, నీ పేరు ఈనాడు పేపర్లో ఎక్కిస్తా. ఇప్పుడు యేసయ్య ఎలీషా ఆ గదిలో ఉన్నాడు అంటే యేసు ప్రభులో మన గదిలో ఉండునట్లుగా మొదటిగా మన ప్రభుకు అప్పగించుకోవాలి. నేను మూడు ఆత్మీయతలు చెప్పాను, ఇంతకుముందు కూడా మూడు చెప్పాను, ఇందులో కూడా మూడు ఆత్మీయతలు నేర్చుకున్నాను. ఆ గదిలో మంచము, అందరూ అనండి, మంచము. మంచము ఎందుకుంటుంది మీరు చెప్పండి అమ్మ, చెప్పండి. ఇప్పుడు ఇల్లు కట్టుకున్నాడు మా ఇస్సాకు ఒక మంచి మంచం, డేకో మంచం, డబుల్ కాట్ మంచం తెచ్చుకున్నాడు అనుకో, ఆ మంచం ఎందుకు తెచ్చుకున్నాడు? ఏంగా చెప్పుర్రి అమ్మ, ఏం తెచ్చుకున్నాడు?
పండుకోవడానికి, కూర్చోవడానికి.
కూర్చోడానికి పడుకోవడానికి మంచిగా మంచం తెచ్చుకుంటాం. అంటే దాని అర్థం ఏంటంటే సుఖంగా ఉండేందుకు, సేద తీరుతుంది వాడిదాన్ని మంచం అంటారు. మరి ఇక్కడ దైవ సేవకునికి ఆమె ఏర్పాటు చేయలో ఉన్న ఆమె ఉద్దేశం ఏంటిది, అంతరార్థం ఏంటిది, ఆత్మీయత ఏంటిది, అక్షరానుసారంగా ఆలోచిస్తే అది సుఖానికి సాదృశ్యమైంది. అయితే కీర్తనకారుడు మంచం కొరకు ఒక మాట చెప్తున్నాడు. కీర్తనకారుడైన దావీదు మంచం కొరకు ఒక మాట చెప్తున్నాడు. అరవై మూడో కీర్తన నాలుగో చరణం చదవండి ఒకసారి. అరవై మూడో కీర్తన నాలుగో చరణం చదవండి.
నా మంచము మీద నిన్ను జ్ఞాపకము చేసుకుని రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించున్నప్పుడు క్రొవ్వు మెదడు
నా మంచం మీద నిన్ను జ్ఞాపకం చేసుకొని రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు దొరికినట్లుగా నా ప్రాణము యేసు రక్తమే జయము.
నా ప్రాణము తృప్తి పొందుచూ ఉన్నది.
హల్లెలూయా. ఇక్కడ మంచము దేనికి సాదృశ్యంగా ఉంది అంటే రాత్రి జాములంతా కూడా సుఖాన్ని, సౌఖ్యాన్ని, నిద్రను ఆపుకొని దేవుని కొరకు ఒక వైరాగ్యము కలిగి చేతులెత్తి ఆరాధించిన కొరకు ఆత్మీయతను నేర్పించుచున్నది. అలాంటి ఆత్మీయత నీ జీవితంలో ఉండాలి. ఒక మాట మీరు నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. మంచి ఏసి ఉండాలి, కానీ ఆ ఏసీలో మనం పడుకోవద్దు. అదేం రోగం అని అనుకోకండి, అదే వైరాగ్యం అంటే. మంచి పరుపు ఉండాలి, ఆ పరుపులో మనం సుఖంగా నిద్రపోద్దు, అదే వైరాగ్యం. తినంత ఆహారం ఉండాలి, తినద్దు, అదే వైరాగ్యం. వేసుకునే బట్టలు ఉండాలి, అవిటిని ధరించొద్దు, అదే వైరాగ్యం. కావలసినంత ధనం ఉండాలి, దాని వైపు మన మనసు ఉండదు, అదే వైరాగ్యం. వైరాగ్యం కలిగిన భక్తి చేయాలి. ఈ కుటుంబంలో కూడా నిత్యము ప్రతినిత్యము ధూపము వేయగలిగిన రాత్రి జాములు యందు దావీదు మంచం మీద ఉండి దేవుని స్తుతించినట్లుగా నా దేవుని సన్నిధి, ప్రసన్నత, ప్రత్యక్షత ఈ స్థలములో అల్లాడుతూ నిశ్చయముగా ఇస్సాకు, రిబెకా కుటుంబం అంతా కూడా రాత్రి జాములోనే లేచి దేశము కొరకు, సంఘము కొరకు, ప్రజల కొరకు ప్రార్థించగలిగిన ప్రార్థన ధూప వేదికలుగా వారు మార్చబడుదురు గాక. అలాంటి ప్రతిష్టల అభిషేకము నా దేవుడు వారికి కుమ్మరించును గాక. హల్లెలూయా. మంచము వైరాగ్యముతో కూడుకుని ప్రార్థన చేస్తున్న ఆత్మీయతను నేర్పించుచున్నది. సమయం ఎక్కువ లేదు కాబట్టి తొందరగా దాటుకొని వెళ్తున్నాను, గమనించండి, అర్థం చేసుకోండి. బల్లపీట, రెండోది ఏంటిది? బల్లపీట. లేవి కాండం ఇరవై నాలుగో అధ్యాయం ఆరో వచనం ఒకసారి చదవండి. తొందరగా తీసుకో, తొందర తొందరగా ముందు కొనసాగు. లేవి ఇరవై నాలుగు ఆరు.
యెహోవా సన్నిధిని నిర్మలమైన బల్ల మీద ఆరేసి పక్షములు గల రెండు దొంతులుగా వాటిని ఉంచవలెను. ఒక్కొక్క దొంతి మీద స్వచ్ఛమైన సాంబ్రాన్ని ఉంచవలెను.
సాంబ్రాతో కూడుకున్న పన్నెండు పక్షములు ఉండాలి. నేను ప్రభు బలనాడు ఈ వివరణ మీకు ఇచ్చాను, కొంతవరకు మీరు విన్నారు. బల్ల మీద పెట్టబడిన రొట్టెలు అనే దాని కొరకు ఆత్మీయత ప్రభువులను నేను చెప్పాను. ఇక్కడ అదే అదే వచనానికి సాదృశ్యంగా అపొస్తలుడైన పౌలు స్పష్టంగా రాశాడు. ఏప్రిల్ తొమ్మిది రెండు చదవండి.
ఎలా అనగా మొదట ఒక గుడారం ఏర్పరచబడెను.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఆ, ఉమ్, ఆ.
అందులో దీపస్తంభమును బల్లయు దాని మీద ఉంచబడిన రొట్టెలను ఉండెను.
ఇప్పుడు అది ఏ స్థలం? అది అట్లా చదివించదు ఉంటుంది.
దానికి పరిశుద్ధ స్థలమని పేరు.
ఇప్పుడు ప్రత్యక్ష గుడారం ఉన్నది. ప్రత్యక్ష గుడారంలో మూడు స్థలాలు: ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలం. ఆవరణం అనగా వెలుపటి భాగము మారుమనసు రక్షణకు సూచిస్తుంది. పరిశుద్ధ స్థలము బాప్తిస్తానికి సూచిస్తుంది. అతి పరిశుద్ధ స్థలం నిత్యత్వానికి, నిత్య జీవానికి సూచనగా ఉన్నది. ఇక్కడ పరిశుద్ధ స్థలములో కొన్ని ఉపకరణములు ఉన్నవి. అందులో మరి దీపస్తంభం ఉన్నది, ధూపవేదిక ఉన్నది, రొట్టెల బల్లపీట కూడా ఉంది. ఈ పరిశుద్ధ స్థలములో ఈ పరిశుద్ధ స్థలంలో ఉన్నటువంటి ఈ బల్లపీట మీద ఏమున్నాయి అంటే రొట్టెలు ఉన్నవి. అందరు చెప్పండి, ఏమున్నాయి?
అంటే అక్కడ ఆ బిడ్డ, ఆ ఘనురాలైన స్త్రీ ఆ బల్లపీటను ఏర్పాటు చేయటంలో ఆమె యొక్క ఆత్మీయ లోతులు ఏమిటాయి అంటే ఆ బల్లపీట మీద ఏముండాలి? రొట్టెలు ఉండాలి. ఏముండాలి? రొట్టెలు ఉండాలి. రొట్టెలు అంటే మనకు తెలిసిన అక్షరానుసారంగా ఆలోచిస్తే బగ్గదినుడు. అమ్మ ఏంటిది? బగ్గదినుడు. తిండే తిండి తిండే తిండి ఏసు రక్తం ఏసు రక్తం. నువ్వు బాగా తిండిపోతువైన యెడల నీ గొంతుకు ఏం పెట్టుకోవాలి? ఎవరైనా పెట్టుకుంటారమ్మా? ముక్క ముక్కనే సోత్రం సోత్రమే. నువ్వెంతని చెప్పు, నువ్వెంతని చెప్పు. నో, అది మాత్రం మీరు పాస్టర్ గారు మీరు ఏమని చెప్పండి, వందనాలు గంట ఏమని చెప్తా, రాత్రి పన్నెండింటి నుంచి మూడు దాకా ఉండమంటూ ఉంటా, కడుపు నిండా తింటా, మోకాళ్ళ మీద ఉంటా, అంటే నిద్రపోతా. ఏసు రక్తం చేయం. హల్లెలూయా. నిద్ర వల్ల ఏమవుతుందంటే మత్తు వస్తుంది. అంటే బాగా తిండి వల్ల ఏమవుతుంది? మత్తు వస్తుందని బైబిల్ చెప్తుంది. మనం ఆలోచిస్తే ఆమె బల్లపీట పెట్టింది ఎందుకంటే దాని మీద రొట్టెలు పెట్టుకొని పాస్టర్ గారు తినండి అయ్యా, అయ్యగారు వచ్చినప్పుడు ఆయనకు రొట్టెలు పెడదాం, ఆయన తిందాం అన్నట్లుగా కాదు. అక్కడ ఉన్న బల్లపీట ఏ సూచిస్తుందయ్యా అంటే రొట్టెలు. అది క్రొత్త నిబంధనకు వచ్చేసరికి రొట్టె దేనికి సాదృశ్యంగా ఉంది? మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం మూడవ వచనం నుండి నాలుగవ వచనం వరకు ఒకసారి చదవండి.
ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుము అనెను. అందుకు ఆయన, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని వ్రాయబడి ఉన్నదనెను.
అంటే ఇప్పుడు ఈ రొ ఈ రొట్టెలు దేనికి సాదృశ్యంగా ఉన్నాయంటే వాక్యానికి సాదృశ్యంగా ఉన్నాయి. దేనికి సాదృశ్యంగా ఉన్నాయి? వాక్యానికి. నేను మొదటికి చెప్పాను, మంచం అంటే వైరాగ్యంతో రాత్రి అంతా దేవుని స్తుతించగలిగిన అనుభవం అని ఒకటి చెప్పాను. రెండోది బల్లపీట కొరకు చెప్తున్నాను. బల్లపీట దేనికి సాదృశ్యంగా ఉంది అంటే ప్రతి నిత్యము ప్రతి గుడారంలో చదువుకున్న బిడ్డలందరూ కూడా వాక్యాన్ని చదివే అనుభవాలు, అనుభూతి ఉండాలి. అనుభవాలు, అనుభూతి ఉండాలి. మనుషుడు రొట్టె వల్ల కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వల్ల జీవించిన సాధన పో అన్నాడు. వెంటనే పారిపోయింది. ఆ మాట మనకు ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం ఆరో వచనంలో ఈ మాట కనబడుతుంది. కాబట్టి ఇప్పుడు రొట్టె దేనికి సాదృశ్యంగా ఉంది అంటే వాక్యానికి సాదృశ్యంగా ఉంది. నిశ్చయముగా ఈ గుడారములు కూడా నా దేవుడు తన దివ్యమైన వాక్యము చేత ఈ గుడారమును ఆశీర్వదించును గాక. ఈ గుడారములోనికి అడుగుపెట్టిన ప్రతి వారు కూడా ఆయన వాక్యము చేత పరిమళించుదురుగాక, ప్రకాశించుదురుగాక. వాక్యం యొక్క ప్రత్యక్షత ఈ గుడారములు సమృద్ధిగా కలుగునుగాక. నా దేవుడు వాక్యం యొక్క అనుభూతి, ఆయన ప్రత్యక్షత, ఆయన ప్రభావం ఈ గుడారములో విడుదల చేయునుగాక. బైబిల్ తెరచుటతోనే ఆశ్చర్యమైన సంగతులు చూచినట్లు నా దేవుడు ఈ గృహమును, ఈ గృహములో బిడ్డలను ఆశీర్వదించునుగాక. హల్లెలూయా. చూడండి, ఆ యొక్క రొట్టెలు వాక్యానికి సాదృశ్యంగా ఉన్నాయి. వాక్య ధ్యానం ఉండాలి, వాక్యం ఉండాలి. నీకు చదువు రాకుంటే పాస్టర్ గారు మాకు చదువు రాదు కదా, మరి మేము ఎట్లా చేసేది మా గుడారాల్లో, మరి ఆ బల్లి ఎక్కడ వచ్చేది, ఆ పీట ఎట్లా వచ్చేది, అక్కడ వాక్యం ఎట్లా పెట్టుకునేది, మేము ఇప్పుడు చదివేదని మీరు అనకండి. ఏమి మీరు తెలియదు మీరు మాట్లాడితే నేను అంతకంటే తెలియదు మాట్లాడతా. ఏంటంటే మీరు ప్రతిరోజు వాక్యం పెట్టుకొని వినరు.
యేసు రక్తం జయం. హల్లెలూయా. సులువుగా తప్పించుకొని చూస్తారు మా అప్పుడప్పుడు కొంతమంది. వాక్యానికి సాదృశ్యంగా వాక్యం అని ప్రత్యక్షత గుడారంలో ఉండును గాక. కీర్తన నూట ఇరవై ఎనిమిది మూడో కీర్తన ఒక మాట ఉంటది, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె నుందురు అని ఉంటది. ఈ మీరు తీసి చదువున అసలు నేను చెప్పుకుంటూ వెళ్తున్నా. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె. బల్ల భోజనపు బల్ల దేనికి సూచిస్తుంది అంటే అక్కడ బల్ల చుట్టూ పిల్లలు కుటుంబము అంటే ప్రతి క్రైస్తవ బిడ్డల కుటుంబాల్లో ఐక్యత ఉండాలి. ఏముండాలి? ఐక్యత ఉండాలి. తిన్నావా? తింటే తిను, బాగా నాకు వచ్చింది బా బాగా వేసుకో తిని బా. నువ్వు తిన్నావా? తిన్న మూడు పూటలు తిన్నా హాయిగా వాళ్ళు. అది ఉండద్దు క్రైస్తవ బిడ్డలో. ఏముండాలి? సమాధానం ఉండాలి. పిల్లల్ని కూర్చొని పెట్టుకొని భార్య భర్తలు కూర్చొని, అమ్మాయి ఈరోజు వేసి రక్తం వేసుకొని బిడ్డ వేసుకొని స్తోత్రం మంచిది బిడ్డ, అల్లెలు వేస్తుంది మేము బిడ్డ ప్రార్థన చేయనా, మీరే ప్రార్థన చేయి, ఆ ప్రభా ఆహారం దీవించి ఆశీర్వదించు, మాకు మంచి ఆరోగ్యం ఈ తరం పెట్టేదానికి కృపని, ఆమేన్. ఇప్పుడు తినండి. ఏముండాలి? ఏముండాలమ్మా? ప్రతి క్రైస్తవ బిడ్డల జీవితంలో ఐక్యత ఉండాలి. అట్లుండదు. ప్రతి క్రైస్తవ బిడ్డలు కూడా బల్లపీట ఐక్యతను సూచిస్తుంది. ఏముండాలి? నోరు తెరిచి చెప్పండి. ఏంటిది? అది చూసినా ఇక్కడ నుంచి వస్తుంది ఐక్యత. అది ఎవరన్నారు? పిల్లలు అన్నారు. పిల్లలకు ఉన్న ఐక్యత భార్య భర్తలకు ఉండదు. ఎందుకు? రోజు చీముడు ముఖ్యమే. మళ్ళీ రోజు చీముడు ముఖ్యం, ఏమనలేక. కాబట్టి ఐక్యత కలిగిన కుటుంబముగా నా దేవుడు అలాంటి ఆశీర్వాదాలు కూడా అనుగ్రహించును గాక. ముందుకు వెళ్దాం. దీపస్తంభము ఏంటిది? గది కట్టించింది. అందులో మూడు ఏం చెప్పాను నేను? అక్కడే ఉన్నాను, వాక్యం దగ్గర ఉన్నా లేకపోతే ఆకాశంలో అక్కడ ఉన్నానుగా? ఎక్కడ చెప్పండి, ఎక్కడ ఉన్నారు? ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నాం? అది దీపస్తంభం దగ్గర ఉన్నాం. ఏంటిది ఇది మూడోది? దీపస్తంభం. దీపస్తంభం దేన్ని సూచిస్తుంది? మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదిహేను నుండి పదహారు వరకు చదవండి. ఒకడు దీపం వెలిగించి మంచం క్రింద కుంచె కింద పెట్టాడు, కానీ మనుషులందరికీ వెలిగించుట కనుక దీపస్తంభం మీదనే పెట్టుతుడు అని ఉంటుంది అక్కడ. ఉందా? ఇక నేను మేము చదివేది ఫస్ట్, మీరే చదువుతారు, మీరే చెప్తారు అన్నట్టుగా చూస్తారా? అంతే ఉంటుంది అక్కడ. మరొకసారి చదువు నువ్వు మైక్లో. ఐదో అధ్యాయం పదిహేను నుండి పదహారు.
మనుషులు దీపమును వెలిగించి కుంచము కింద పెట్టరు గాని అది ఇంట నుండి వారందరికీ వెలిగించుటకై దీప స్తంభము మీదనే పెట్టుదురు.
ఎందుకు దీపస్తంభం మీద పెడుతున్నారు? దీపం వెలిగించి. దీపస్తంభం దేనికి సూచన ఉంది? దీపాన్ని వెలిగించి కొంచెం కింద పెడితే వెలుగు ఏమైతుంది? మరుగైపోతుంది. ఆ వెలుగును తీసుకెళ్లి ఎక్కడో గదిలో దాచి పెడితే మీద మరుగైపోతుంది. ఆ వెలుగును వెలిగించి అది ఎక్కడో ఒక మూలను పెడితే మీద మరుగైపోతుంది. ఇప్పుడు అది అట్లుండకూడదు. ఇల్లు మొత్తం అంతా కూడా వెలుగు మంచం కింద పెట్టరు. మరి దాని ఆత్మీయత వేరే ఉంటుంది. అది మళ్ళీ వేరే ప్రసంగం అయిపోతుంది. దాన్ని ఇప్పుడు కొనసాగించలేను కాబట్టి కొంచెం తొందరగా చెప్పేస్తున్నా. కొంచెము దేన్నో సూచిస్తుంది, మంచం కూడా దేన్ని వేరే దాన్ని సూచిస్తుంది. అక్కడ ఉన్న ఆత్మీయత మన ఆత్మీయ జీవితం కూడా కొంచెం కింద మంచం క్రింద ఉండకూడదు. అది దీపస్తంభం మీదనే పెట్టబడాలి. దీపస్తంభం మీద పెట్టబడిన ఆత్మీయత కలిగినటువంటి కుటుంబముగా నా దేవుడి కుటుంబాన్ని ఆశీర్వదించును గాక.
ఆ కిందికి చదువుకుంటే ఆ దీపస్తంభం మీద పెట్టబడినటువంటి వ్యక్తి దేనికి సూచన ఉన్నాడు? చదువు.
మనుష్యులు మీ సత్క్రియలను చూచి
ఆ మనుషులు మీ సత్క్రియలను చూసి పరలోకమందున మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగును ఇప్పుడు అంటారు, ఆయన కట్టించాడు, ఆయనకే మహిమ.
పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నిశ్చయముగా ఇస్సాకు రిబ్కాల కుటుంబాన్ని చూసి నా దేవుడిని మహిమపరిచినట్లుగా నా దేవుడి కుటుంబమును కూడా ఒక మంచం అనే వైరాగ్యము కలిగిన ప్రార్థన, బల్లపీఠం అనే వాక్యము, ఇదిగో దీపస్తంభం అని పిలవబడుతున్న సత్క్రియలు కలిగిన ఆశీర్వాదములు ఈ గుడారములో నా దేవుడు నిత్యము నిలిపి ఆశీర్వదించును గాక.